Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ వీడియో వచ్చేసి జనాభా విద్య, కుటుంబ జీవిత విద్య, అందులో జనాభా విద్య ఉపగమాలకు సంబంధించిన బిట్స్ చూద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రెండవ జాతీయ జనాభా విధానాన్ని ఎప్పుడు ప్రకటించారు? 2000 సంవత్సరం. తొలి జాతీయ జనాభా విధానాన్ని ఎప్పుడు ప్రకటించారు? 1976. భారతీయ జనాభా విద్యా పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1980లో. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? జూలై 11. జనాభా తక్కువ గల కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసి లక్షద్వీపులు. ఈ క్రింది వాటిలో జనాభాలో మూడో పెద్ద రాష్ట్రం వచ్చేసి బీహార్. 2011 జనగణన ప్రకారం అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం వచ్చేసి బీహార్. 2011 ప్రకారం దేశంలో అత్యంత అక్షరాస్యత కలిగిన రాష్ట్రం వచ్చేసి త్రిపుర. ఈ క్రింది వానిలో స్త్రీ పురుష నిష్పత్తి తక్కువ గల రాష్ట్రం హర్యానా. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనాభా వృద్ధి రేటు గల రాష్ట్రం వచ్చేసి మేఘాలయ. ప్రపంచంలో మొదటిసారిగా కుటుంబ నియంత్రణను అమలు చేసిన దేశం భారతదేశం. 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ పట్టణ జనాభా శాతం 68.5%. నెక్స్ట్, 2011 జనాభా లెక్కల ప్రకారం అనుసరించి భారతదేశ జనాభా ఎంత? 121 కోట్లు. 2011 జనగణన అనుసరించి దేశ జనసాంద్రత ఎంత? 382. సో ఇది మనకి జీకేలు కూడా యూజ్ అవుతుంది ఈ జనాభా సంబంధించిన క్వశ్చన్. 2011 జనాభా లెక్కలు అనుసరించి స్త్రీ పురుష నిష్పత్తి శాతం ఎంత? 943. నిష్పత్తి ఎంత అంటే 943. 2011 జనగణన ప్రకారం దేశ సగటు అక్షరాస్యత ఎంత? 73. జనాభా పెరుగుదలకు కారణం పేదరికం, శిశు మరణాలు, బాల్య వివాహాలు. జనాభా విద్యను తొలిసారిగా నిర్వచించింది ఐక్యరాజ్యసమితి జనాభా నిధి. జనాభా పెరుగుదల వల్ల వచ్చే సమస్యలు నిరక్షరాస్యత, నిరుద్యోగం, పేదరికం పైవన్నీ. తెలుగు ఉపాధ్యాయుడు జనాభా మీద వ్యాసం రాయించడం ఏ ఉపగమం? సమైక్య ఉపగమం. 2011 జనాభా లెక్కల ప్రకారం నినాదం మన జనాభా మా భవిష్యత్. ఈ క్రింది వానిలో జనాభా విద్య లక్ష్యం కానిది కుటుంబ పరిమాణాన్ని పెంపొందించడం. గ్రాఫ్ నైపుణ్యం పెంపొందించడానికి జనాభా లెక్కలను ఉదాహరణగా తీసుకున్న ఆ ఉపాధ్యాయుడు అవలంబించిన ఉపగమం సహసంబంధం. పాఠశాల స్థాయిలో జనాభాను ఏ విషయాలలో సమైక్యంగా బోధిస్తారు? గణితం, సాంఘిక అధ్యాయం, భాష పైవన్నీ. 25. నిరుద్యోగానికి కారణం జనాభా పెరుగుదల అని సాంఘిక ఉపాధ్యాయుడు బోధించిన అది సహసంబంధ ఉపగమం. ఈ క్రింది వానిలో జనాభా విద్యా లక్ష్యం కానిది పిల్లల జనాభాపై రుణాత్మకత పెంపొందించడం. ఈ క్రింది వానిలో 1976 జాతీయ జనాభా విధానం లక్ష్యం కానిది బాలుర విద్యకు ఎక్కువ నిధులు కేటాయించాలి.
ఈ క్రింది వానిలో జాతీయ ప్రాధాన్యం గల ఏ పండుగను గురించి పాఠశాలలో నిర్వహించాలి? పైవన్నీ. ఆరోగ్య దినోత్సవం, దరిద్ర దినోత్సవం, జనాభా దినోత్సవం. ఏ రకమైన ఆలోచనను మార్చి కుటుంబ నియంత్రణ పథకాలను విజయవంతం చేయడానికి జనాభా విద్య అవసరం? పైవన్నీ. ప్రజల సాంస్కృతిక, మతపరమైన, సామాజిక పరమైన. విద్యార్థులలో జనాభా విద్యకు సంబంధించి ఈ క్రింది కార్యక్రమాలను చేపట్టవచ్చు. ఏకపాత్రాభినయం. జనాభా విద్యకు సంబంధించిన కథలు, వ్యాసాలు, పద్యాలు వంటివి పాఠ్యపుస్తకాలలో ఏ భాషలో చేర్చి జనాభా విద్యను బోధిస్తున్నాయి? పైవన్నీ. మాతృభాష, ప్రాంతీయ భాష, హిందీ మరియు ఇంగ్లీషు. జనాభా విస్ఫోటనం ఏ అభివృద్ధికి ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది? సామాజిక ఆర్థిక అభివృద్ధి. జనాభా విద్య ప్రాధాన్యతను సంబంధించి ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. పైవన్నీ. కుటుంబ నియంత్రణ పథకాలను విజయవంతం చేయడానికి, జనాభా పెరుగుదల వలన కలుగు కష్ట నష్టాలను ప్రచారం చేయడానికి, పాఠశాలలో విద్యార్థులలో జనాభా విషయాల పట్ల అవగాహన కలిగించడానికి. నెక్స్ట్ 34 క్వశ్చన్. ఈ క్రింది వానిలో జనాభా విద్యకు సంబంధించి సరైన లక్ష్యాలు గుర్తించండి. పైవన్నీ. జనన మరణ రేటును తెలియజేయటం, అధిక జనాభా గల కారణాలు తెలియజేయటం, పరిమిత కుటుంబంతో కలిగే లాభాలను తెలియజేయటం, దేశ అభివృద్ధికి పరిమిత జనాభా తోడ్పడుతుందని తెలియజేయడం. ఈ క్రింది వానిలో జనాభా పెరుగుదల గల కారణాలు సరైన వాటిని గుర్తించండి. సో పైవన్నీ సరైనవి. మూఢనమ్మకాలు, బాల్య వివాహాలు, మత సామాజిక కారణాలు, పేదరికం, ఆర్థిక కారణాలు, జనన మరణాల రేట్ల మధ్య అంతరం, గర్భనిరోధక సాధనాలు లభించకపోవడం, ఇవి జనాభా పెరుగుదల గల కారణాలు. సో ఇదండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank.